యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నా. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం నుంచి 21వ వచనం వరకు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన శ్రమల గురించి తాను గర్విస్తూ ఉంటున్నట్టు, తాను అతిశయిస్తున్నట్టు మనం చూడొచ్చు. ఆయన అంటున్నాడు, మీరు నాతో కొంచెం ఓపిక పట్టండి, నేను కొంచెము బుద్ధిహీనంగా మాట్లాడతాను అని అంటున్నాడు. అంటే బుద్ధిహీనంగా మాట్లాడతాడంటే తన గురించి తాను మాట్లాడతాడు. ఇక్కడ కింద చెప్తాడు, ఇది ప్రభు చెప్పట్లేదు, నేనే చెప్పుకుంటున్నాను అని అంటాడు. పౌలు యథార్థంగా ఉండడానికి చాలా ప్రయాసపడ్డాడు. ఆయన నేను చెప్తున్నా, ప్రభు చెప్పే మాటని నేను చెప్తున్నాను అని చెప్పుకోవట్లేదు, తను చెప్పే మాటని కూడా ప్రభు చెప్తున్నాడని చెప్పుకోవట్లేదు, యథార్థంగా ఉంటా ఉంటున్నాడు. రెండవ వచనంలో అంటున్నాడు, నేను మీ ఎడల దైవ చిత్తానుసారమైన అసూయ కలిగి ఉన్నాను అని అంటున్నాడు. ఎందుకు ఈ అసూయ కలిగి ఉన్నాడు అని అంటే, ఆయన అంటున్నాడు, నేను కొరింథు సంఘాన్ని ఒక పవిత్రమైన కన్యకగా ఒకడే పురుషునికి ప్రదానము చేసి ఉన్నాను. అంటే ఆయన ఈ సంఘానికి ప్రయాసపడేటప్పుడు ఒక గురిని పెట్టుకొని ప్రయాసపడుతున్నాడు. ఈ సంఘాన్ని పవిత్రమైన కన్యక వలె యేసుక్రీస్తు ప్రభుకి ప్రదానము చేయడానికి, ప్రదానం చేసిన వాడిగా ఆయన ఈ సంఘాన్ని తయారు చేస్తూ ఉంటున్నాడు. కనుక ఆయన ప్రతి సంఘానికి పరిచర్య చేసేటప్పుడు ఆ సంఘానికి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు. ఉదాహరణకి కొలసి సంఘానికి కొలసి 1:28 ఉంటుంది, ప్రతి ఒక్కరిని క్రీస్తు ఎట సంపూర్ణులుగా తీర్చడానికి. కనుక ప్రతి సంఘం పక్షంగా పౌలుకు ఒక గురుంటా వచ్చింది. ఆ గురిని చేరడానికి ఆయన ప్రణాళికలు వేసుకుంటా వచ్చాడు. కనుక క్రైస్తవుడు పనిచేసేటప్పుడు ఖచ్చితంగా ఒక అంత్య గురి కలిగి ఉండాలి. ఆ గురి వైపు ప్రయాణం చేసేవాడిగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు అంత విజయవంతంగా పరిచర్య చేయడానికి గల కారణం ఏంటంటే, ఆయన గురిని పెట్టుకున్నాడు, గురి వైపు మాత్రమే పరిగెడతా వచ్చాడు. ఎందుకంటే మనల్ని ఆకర్షించేవి, మన దృష్టిని తొలగించేవి ఈ ప్రపంచంలో చాలా ఉంటాయి. కానీ మనం ఆ దృష్టిని అటు ఇటు తొలగించకుండా నేరుగా ప్రభు వైపు చూస్తూ ఒక్క దిశలోనే మనం ప్రయాణం చేసేవారిగా ఉండాలి. పౌలు ఈ దిశని పెట్టుకున్నాడా అంటే కాదు. కానీ పౌలు ఫిలిప్పీ 3లో, అపోస్తుల కార్యం 20లో ఆయన ప్రభు నన్ను దేని కొరకైతే పిలిచాడో, ప్రభు నన్ను దేని కొరకైతే పట్టుకున్నాడు, ప్రభు పిలిచిన ఆ ఉద్దేశము అని అంటున్నాడు. కనుక ఆ దివ్యమైన ఆ అద్భుతమైన ఉద్దేశం కొరకు ప్రభు నన్ను పిలుస్తా వచ్చాడు. ఆ ఉద్దేశం వైపునకే నేను ప్రయాణం చేస్తున్నాను. కనుక పౌలు మంచి ప్రణాళికలు వేసుకొని ఆ దిశలో ప్రయాణం చేస్తా వచ్చాడు. ఎప్పుడైతే ఆ ప్రణాళిక వైపు ప్రయాణం చేస్తా వచ్చాడో, చేయగలిగిన అనేక విషయాలున్నా చేయకుండా ఉంటా వచ్చాడు. అందుకే నేను కొరింథీ సంఘానికి చెప్తాడు, అన్నీ చేయడానికి నాకు స్వేచ్ఛ ఉంది, కానీ అన్నీ లాభకరమైనవి కాదు కదా. అన్నీ చేయడానికి స్వేచ్ఛ ఉంది, కానీ అన్నీ అందరినీ బలపరచవు కదా. కనుక తన గురిని చాలా చక్కగా పెట్టుకున్న గురిలో మాత్రమే ప్రయాణం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఆయన గురిలో ఆయన ప్రయాణం చేసేటప్పుడు 3వ వచనంలో ఆయన ఒక ఆటంకాన్ని చూస్తూ ఉంటున్నాడు. సర్పము ఆనాడు అవ్వని మోసం చేసినట్టు ఈరోజు ఉంటున్న ఈ అబద్ధ ప్రవక్తలు, ఈరోజు ఉంటున్న ఈ అబద్ధ బోధకులు ఎక్కడ మిమ్మల్ని మరలిస్తారేమో, ఎక్కడ ఈ క్రీస్తు ఎడల ఉంటున్న స్వచ్ఛమైన ఆ ప్రేమ నుంచి మిమ్మల్ని మరలిస్తారేమో అని నాకు భయము తోచుచున్నది అని అంటాడు. అంటే ఇక్కడ పౌలు తన గురించి తాను గర్వించడానికి గల కారణము తననేదో గొప్పవాడిగా చూపించుకోవడానికి కాదు, కానీ సంఘానికి క్షేమాభివృద్ధి కలగ చేయడానికి ఈ మాట చెప్తా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి వేరొక క్రీస్తుని, వేరొక సువార్తని, వేరొక ఆత్మని తీసుకొని వస్తున్నారేమో అంటే అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని చాలా చక్కగా వారికి చెప్తా ఉంటున్నాడు. మీరు నేను సువార్త తీసుకొని వచ్చినప్పుడు రక్షించబడ్డారు. మీరు నిజంగా రక్షించబడ్డారా? మీరు నిజంగా రక్షించబడ్డారంటే నేను ఏ యేసునైతే ప్రకటించానో ఆ యేసుని బట్టి రక్షించబడ్డారు. నేను ఏ సువార్తనైతే ప్రకటించానో ఆ సువార్తను బట్టి రక్షించబడ్డారు. నేను ఏ ఆత్మ ద్వారా అయితే ప్రకటించానో ఆత్మ ద్వారా రక్షించబడతా వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీరు నిజమైన రక్షణ పొందుంటే మరి ఆ యేసు, ఆ సువార్త ఆత్మను బట్టి పొందారు కదా. ఇప్పుడు వేరొక యేసు, వేరొక సువార్త, వేరొక ఆత్మ మిమ్మల్ని ఈ రక్షణలో ఎలా కొనసాగింప చేయగలరు? ఇది అసాధ్యము అని చెప్పి ఆయన చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో అపోస్తలుడైన పౌలు వాళ్ళకి మరలా మరలా గుర్తు చేస్తూ సువార్త కొరకు పోరాడుతూ ఉంటున్నాడు. వాళ్ళని సువార్త దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటున్నాడు. కొత్త నిబంధన ఉంటున్న ఈ పత్రిక పుస్తకాలన్నీ కూడా సువార్త కొరకు పోరాటము చేసే పుస్తకాలు. సువార్తని ఇంకా స్పష్టంగా వాళ్ళ ముందు పెట్టి మీరు ఈ సువార్త, ఈ స్వచ్ఛమైన సువార్త నుంచి వైతొలగొద్దు అని వాళ్ళ ముందు పెట్టే ప్రయత్నమే చేస్తూ ఉంటున్నారు. అయితే మీరు ఈ సువార్త కాని సువార్తని స్వీకరించి చాలా సులువుగా మీరు మారిపోతున్నారే అని చెప్తూ ఆ తర్వాత అంటున్నాడు, ఈ సూపర్ అపోసల్స్, ఈ మహా అపోస్తులకి నేనేం తక్కువ వాడిని కాదు అని అంటున్నాడు. అంటే ఈ వీళ్ళని మహా అపోస్తులని వ్యంగ్యంగా పిలుస్తూ ఉంటున్నాడు. సూపర్ అపోసల్స్ అని వ్యంగ్యంగా పిలుస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే వీళ్ళు చేసే పని పూర్తిగా అది శత్రువుతో సంబంధించిన సైతాను పనిగా చూస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నేను బహుశా వాళ్ళలాగా అంటే మాట తీరులో నైపుణ్యత లేనివాడినేమో, కానీ జ్ఞానంతో నింపబడిన వాడిని అని అంటున్నాడు. ఆ దినముల్లో గ్రీకు వాళ్ళు మహా తత్వవేత్తలు గనుక వాళ్ళు ఈ మాట్లాడే శైలిని ఎక్కువ డెవలప్ చేసుకున్నారు. ఈ మాట్లాడే శైలిలో రిటారిక్ స్టైల్ అంటే చాలా టీవీతో మాట్లాడడం, చాలా గంభీరంగా మాట్లాడడం, చాలా గట్టిగా మాట్లాడడం, చాలా బలముచ్చి మాట్లాడడం, ఇలా వాళ్ళు మాట్లాడేవాళ్ళు. మాట్లాడుతూ వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాటని ఖచ్చితంగా ఎదుటి వ్యక్తిని బలవంతంగా ఒప్పించేసేవాళ్ళు. కనుక అలా మాట్లాడాలి అని అంటే వాళ్ళు ఆ తరబీదు తీసుకున్నారు. They were trained speakers, rhetoric speakers. కనుక ఈయన ఇట్లాంటి తరబీదు నేనేం తీసుకోలేదు. కానీ చాలాసార్లు ఆ దినాల్లో ఇలా చాలా గంభీరంగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళ మాట తీరు భలే గంభీరంగా ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గర పెద్ద సారమేం ఉండేది కాదు. వాళ్ళ దగ్గర పెద్ద ఆ మాట తీరు వెనకాల ఆ మాట ఎంత గాంభీర్యంగా ఉంటుందో దానికి తగినంత ఆ సరుకు వాళ్ళ దగ్గర ఉండేది కాదు. ఈ చివరి దినాల్లో కూడా ఇదే సమస్య పెరిగిపోతుంది. బాగా మాట్లాడితే, గంభీరంగా మాట్లాడితే, చాలా అద్భుతంగా మాట్లాడి ప్రదర్శించగలిగితే అది సత్యం అయిపోదు. సత్యము వేరు, ఆ తర్వాత ప్రదర్శించడం వేరు. కొన్నిసార్లు సత్యమును సరిగ్గా ప్రదర్శించకపోవడం ఒక పొరపాటు అయితే, కొన్నిసార్లు అసత్యాన్ని సరిగ్గా చాలా గంభీరంగా ప్రదర్శించడం ఇంకో పొరపాటు. కనుక అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నా దగ్గర జ్ఞానం ఉంది, బహుశా మాట్లాడడానికి ఇలాంటి రిటారిక్ స్టైల్ నాకు లేదేమో అని అంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, నేను తగ్గించుకొని మీకు ఏమైనా పొరపాటు చేశాను, నేను ఏమైనా తప్పు పాపం చేశానా అని అంటున్నాడు. ఎందుకంటే నేను కష్టపడి నా చేతులతో పనిచేసుకొని నా అక్కర్లు తీర్చుకున్నాను. కొరింథు సంఘం నుంచి నేనేమీ తీసుకోలేదు. అవసరమైతే నేను మాసిదోనియా సంఘం అంటే ఫిలిప్పి, తెసలోనిక, బేరియా సంఘాలు అక్కడి నుంచి నేను సహాయాన్ని పొందుతూ వచ్చాను. వేరే సంఘాల నుంచి నేను తీసుకున్నాను తప్ప మీ దగ్గర నుంచి మాత్రం నేను తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అని అంటే, ఈ అబద్ధ అపోస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు డబ్బుల కొరకు లేకపోతే వాళ్ళని వాళ్ళు ముందుకు తోసుకుంటా ఉంటున్నారు. ఇప్పుడు నేను కూడా మీ దగ్గర డబ్బులు తీసుకుంటే వాళ్ళు అనుకుంటారు, ఈ వ్యక్తి కూడా డబ్బుల కోసమే పనిచేస్తున్నాడు అని అనుకుంటారు. కనుక అతిశయాన్ని నేను కాపాడుకోవడానికి, నేను నిజమైన అపోస్తులని వాళ్ళకి విరోధంగా వాళ్ళ ముఖం ఏట నాకు వాళ్ళకు ఒక వ్యత్యాసం ఉంది, నేను డబ్బుల కోసం సేవ చేయట్లేదని చూపించడానికి నేను మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా కష్టపడి పనిచేశాను అని చెప్తున్నాడు. మాసిదోనియా సంఘాల నుంచి తీసుకున్నాను కానీ అకాయ సంఘాల నుంచి తీసుకోలేదు. అకాయలో ఉంటుంది కొరింథీ సంఘం. కనుక ఆయన అంటున్నాడు, నేను ప్రయాసపడి కష్టపడతా వచ్చాను. అంతేకాదు ఆయన, నేను ఇట్లానే కష్టపడతాను, ముందు కూడా మీ దగ్గర నుంచి ఏం తీసుకోను, ఎందుకంటే నేను ఇంతవరకు కాపాడుకున్న ఈ అతిశయం, నేను వేరే వాళ్ళ డబ్బుల కోసం పరిచర్య చేయట్లేదని ఈ అతిశయాన్ని నేను పోగొట్టుకోవడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు అని అంటున్నాడు. అంతేకాకుండా ఆ తర్వాత ఆయన 13వ వచనం నుంచి అంటున్నాడు, ఈ అబద్ధ ప్రవక్తలు, మోసపూరితమైన వాళ్ళు, వీళ్ళు క్రీస్తు యొక్క అపోస్తులుగా వేషం వేసుకొని వస్తూ ఉంటున్నారు. వీళ్ళు సాతాను యొక్క దూతలుగా ఉన్నారు. సాతాను కూడా వేషం వేసుకొని వస్తాడు, వీళ్ళు కూడా వేషం వేసుకొని వస్తున్నారు అని చెప్తా ఉంటున్నాడు. అంటే వాళ్ళు పూర్తిగా పూర్తిగా వక్రీకరించేస్తున్నారు, క్రీస్తు నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతున్నారు అని ఆ బాధతో ఆయన పోరాడుతూ చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత భాగంలో ఆయన, మీరు కొంచెం బుద్ధిహీనత నాది తట్టుకోండి అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు అని అంటే, ఈ బుద్ధిహీనత ఏదో తనను తాను ముందు పెట్టుకోవడానికి కాదు, సంఘాన్ని కాపాడుకోవడానికి ఆయన ప్రయాస, ఆయన ఆతృతంతా సంఘాన్ని కాపాడుకోవడానికి. అందుకే ఆయన అంటున్నాడు, నా బుద్ధిహీనతని కొంచెం మీరు తట్టుకోండి. ఎందుకు అని అంటే, నేను నా గురించి గొప్ప చెప్పుకుంటాను, మీరు ఇది ప్రభు చెప్పట్లేదు, ఇది నేనే చెప్పుకుంటున్నాను అని చెప్తాడు. నా గురించి గొప్ప చెప్పుకుంటున్నా అని చెప్పి ఆయన గురించి ఏం గొప్ప చెప్పుకోడు, ఆయన శ్రమల గురించి రాసుకుంటా పోతాడు. ఇంకో మాటలో, నా అతిశయము ఏదో నేను చేసిన దాంట్లో కాదు, కానీ నా అతిశయం రెండు విషయాలని అధ్యాయంలో చెప్తాడు. ఒకటి, నేను డబ్బు కోసం సేవ చేయట్లేదు. రెండోది, నేను ప్రభు కొరకు బహుగా శ్రమ పడ్డాను. ఒక అపోస్తులుగా ఆయన ఇస్తున్న అద్భుతమైన రుజువు ఏంటంటే, నేను ప్రభు కొరకు శ్రమ పడ్డాను. కనుక ఒక నిజమైన క్రైస్తవుని యొక్క బండ గుర్తు ఏంటంటే, ఆ వ్యక్తి శ్రమల గుండా ప్రయాణం చేస్తాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనానుసారమైన సత్యంలోనికి మేము రావడానికి, ఆ యేసు, ఆ సువార్త, ఆ ఆత్మ ఏ దాన్ని బట్టి అయితే మేము రక్షించబడ్డాం దాని నుంచి వైతొలగిపోకుండా చాలా నికార్సుగా నిలబడే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.